నాగరిక సమాజం తలదించుకునేలాగా షాద్నగర్లో సిఐ రామిరెడ్డి దొంగతనం పేరు మీద దళిత మహిళ సునీత మీద అత్యంత పాశవికంగా, అత్యంత ఘోరంగా, అవమానీయంగా, అమానుషంగా, విపరీతంగా దాడి చేసి ఆమెని భయంకరంగా కొట్టి థర్డ్ డిగ్రీ ఉపయోగించినందుకు నిరసనగా ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఒక భారీ ధర్నాని చేపట్టాం. ఈ ధర్నా ద్వారా ప్రభుత్వాన్ని 4 డిమాండ్లు అడుగుతున్నాం. నంబర్ 1 డిమాండ్, భారత రాజ్యాంగ పరంగా ఈ రోజు దళితులకున్న ఏకైక రక్షణ కవచం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం. ఆ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఇమీడియట్ గా రామిరెడ్డి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఇమీడియట్ గా రామిరెడ్డిని అరెస్ట్ చేసి మర్డర్ కేసు నమోదు చేసి ఇమీడియట్ గా రామిరెడ్డిని జైలు పాలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రామిరెడ్డిని సర్వీసు నుంచి సస్పెన్షన్ కాదు, సర్వీస్ నుంచి రిమూవ్ ఫ్రమ్ సర్వీస్, సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి, ఉద్యోగం నుంచి ఆయన తొలగించాలి, ఆయన మీద మర్డర్ కేసు నమోదు చేయాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. ఇవన్నీ కాకుండా బాధిత మహిళకి 25 లక్షల రూపాయల నగదు ఆమెకు నష్టపరిహారం చెల్లించాలని ధర్మ సమాజ్ పార్టీ ఈ రోజు ప్రభుత్వం ముందు ఈ 4 డిమాండ్లను పెట్టి షాద్ నగర్ సెంటర్లో ఒక పెద్ద ధర్నాకి పూనుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా డిమాండ్స్ ని పరిష్కరించకపోతే ఈ ప్రభుత్వం మీద ఈ డిమాండ్స్ పరిష్కారం అయ్యేంత వరకు నిరంతర పోరాటం నిరంతరంగా ఇదే సెంటర్లో కొనసాగిద్ది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.